నియోజకవర్గంలో అయితే ఒక అడుగు ముందుకేసి గడిచినటువంటి ఎనిమిది నెలల కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలను గమనిస్తే ఎప్పుడూ లేనటువంటి సంస్కృతిని, సాంప్రదాయాలని భూపాలపట్నం గ్రామంలో డ్రగ్స్ దొరికినటువంటి పరిస్థితి, అక్కడే అశ్లీల నృత్యాలు చేస్తూ ఉంటే ఆడవాళ్ళని తీసుకొచ్చినటువంటి పరిస్థితి పోలీసులు. బూరుగుపూడిలో రేవ్ పార్టీలు, బహుశా ఇక్కడ చాలామంది సీనియర్ జర్నలిస్టులు కూడా ఉన్నారు, మీకున్న అనుభవంలో బహుశా తూర్పుగోదావరి జిల్లాలో అయితే ఎప్పుడూ కూడా ఈ రేవ్ పార్టీ అనే పదాన్ని మన జిల్లాలో ఎప్పుడూ కూడా జరిగినట్టుగా కూడా వినుండరు. మొట్టమొదటిసారి ఈ రేవ్ పార్టీలు అనే సంస్కృతిని కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఎక్కడో అనకాపల్లిలో భారీ మొత్తంలో గాంజా దొరికితే దాని మూలాలు కాపవరం గ్రామంలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు ఉంటారు. బ్లేడ్ బ్యాచులు ఒక పక్కన మద్యం పేరు చెప్పి చిన్నకొండేపూడి గ్రామంలో డైరెక్ట్గా జనసేన పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టుకున్నటువంటి వీడియోలు మనం చూసాం. సింగవరం గ్రామంలో సర్పంచ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పోసియ్య అనేటువంటి ఒక సర్పంచ్ స్వయంగా వెళ్ళి ఇసుక ర్యాంపుల్ని మెయింటైన్ మెయింటైన్ చేసేటటువంటి ఆర్గనైజర్ల దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా కాళ్ళు పట్టుకున్నటువంటి వీడియోలు చూసాం. దయచేసి వాటరింగ్ చేయండి రోడ్ల మీద, లేకపోతే ప్రజలు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి. రైస్ మిల్లర్ల దగ్గర నుంచి మిల్లర్ కింత అని చెప్పి టార్గెట్ పెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తూ రైతుల మీద ఒత్తిడి పడేటటువంటి కార్యక్రమం చేయడం, ఇవన్నీ కూడా ఎక్కడికి దారి తీస్తూ ఉంది అనేటువంటిది ఖచ్చితంగా అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ ఈ సంక్రాంతి సంబరాల్లోనే మనం గమనిస్తే కొమ్మిశెట్టి గంగాధర్ మన జిల్లాలోనే పెరవలి మండలంలో గుండాటలో డబ్బులు పోయినాయి అని చెప్పి పద్దెనిమిది సంవత్సరాల కుర్రోడు, ఒక చిన్న వయసు ఉన్నటువంటి యువకుడు కిరోసిన్ పోసుకుని ఆత్మహత్య చేసుకున్నటువంటి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనం గమనించాం. అనంతపురం జిల్లాలో ఏదైతే ఒక యువకుడు అక్కడ కూడా పదివేల రూపాయలు అప్పు చేసి కోడి పందెం ఆడి ఆ తర్వాత ఆర్గనైజర్లు డబ్బులు ఇవ్వకపోవడంతో పీక కోసుకున్నటువంటి సందర్భాన్ని గమనించాం. నారా లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నటువంటి ఏదైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉందో ఈవేళ ఎంతగా బరితెగించారు అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు అని, అమ్మఒడిని, లేక ఇంగ్లీష్ చదువులు చెప్పాలి అని చెప్పి, లేక విద్యా కానుక అని చెప్పి స్కూళ్ళని రీవ్యాంప్ చేసి పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేస్తే, ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా రెండు వేల ప్రాంతాలలో ఏదైతే ఈ కోడి పందాలు, గుండాటలు, పేకాట శిబిరాలు నిర్వహించారో దాదాపుగా మూడు నాలుగు వందల చోట్ల గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించారు అని అంటే ఏ స్థాయికి ఈవేళ ఈ ప్రభుత్వం దిగజారిపోతూ ఉంది, ఎంత నిస్సిగ్గుగా ఈవేళ ఈ ప్రభుత్వం పనితీరు ఉంది అనేటువంటిది మనం గమనించవచ్చు. దానికి ఉదాహరణే మన జిల్లాలోనే తుని నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలో కోడి పందాలు నిర్వహించినటువంటి పరిస్థితి. మరో పక్కన బుల్లెట్లు లేక ఇరవై ఐదు లక్షలు ముప్పై ఐదు లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి కార్లని ప్రైజుల కింద ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారని అంటే ఏ స్థాయిలో ఈవేళ ఎవరెవరైతే నిర్వాహకులు ఉన్నారో, ఇదే కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నిర్వాహకులు ఏ స్థాయిలో ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారు అనేటువంటి దానికి ఇదే ఉదాహరణ. తాడేపల్లిగూడెంలో మనం చూస్తే ఒక కోటి యాభై లక్షల రూపాయల పందెం, దానికి ఒక వారం రోజులు ముందు నుంచి సోషల్ మీడియాల్లో, టీవీల్లో, పేపర్లలో అన్ని మీడియాల్ని ఉపయోగిస్తూ అడ్వర్టైజ్మెంట్ చేసి మరి కోటి యాభై లక్షల రూపాయలు పందెం జరుగుతుంది రండి అని చెప్పి నిర్వాహకులు పిలిచి టికెట్ల రూపంలో ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారు అని అంటే ఏ స్థాయిలోకి ఈవేళ ఈ కోడి పందాలు, ఈ గుండాట్లు అనేటువంటి జరిగిందో మిమ్మల్ని ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. అదే రకంగా మనం చూస్తే పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి అన్ని సినిమా స్టంట్ల కింద కనిపిస్తూ ఉన్నాయి. నిజంగానే ఆయనలో నిజాయితీ ఉంటే, నిజంగానే ఆయన ఏదో ఈ జరుగుతున్నటువంటి అన్యాయాలు, అవినీతి, అక్రమాల మీద ఆయన తిరగబడ్డానికి కట్టుబడి ఉంటే ఏదో సోషల్ మీడియాలో పబ్లిసిటీ కోసం అని చెప్పో, లేకపోతే ఏదో పైకి చూపించుకోవడం కోసం అన్నట్టు పెనమలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ, ఎందుకు సస్పెన్షన్ అని చెప్పి చూస్తే ఆ పెనమలూరు నియోజకవర్గానికి జనసేన పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నటువంటి ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు, జనసేన పార్టీ జెండాలు పెట్టి ఈ గుండాట, పేకాట, అలాగే కోడి పందాలు ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా వాటన్నిటికీ, ఈ జోదాలకి అన్నిటికీ మా పార్టీ వ్యతిరేకం, అందు గురించి నిన్ను సస్పెండ్ చేస్తూ ఉన్నాము అని చెప్పి ఆ పెనమలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జిని పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టుగా బయటకు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎస్, ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. నిజంగానే మీలో నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఇవాళ విచ్చలవిడిగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ప్రతి మారుమూల గ్రామంలోని కూడా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఫోటోలు, తెలుగుదేశం పార్టీ జెండాలు, జనసేన పార్టీ జెండాలు పెట్టుకుని ఇన్ని కోట్లాది రూపాయలు ప్రజల దగ్గర నుంచి వసూలు చేసి కూటమి నాయకుల జేబుల్లో వేసుకున్నటువంటి సందర్భంగా మీకే కనుక చిత్తశుద్ధి ఉంటే కూటమి ప్రభుత్వం నుంచి బయటికి రండి, ప్రభుత్వాన్ని నిలదీయండి. అప్పుడు మీరు చేసేటటువంటి పనులు నిజంగానే చిత్తశుద్ధితో చేస్తున్నారు, ఇవేవి సినిమా స్టంటులు కాదు అని చెప్పి మేమే నమ్ముతాం, మీకు చప్పట్లు కొడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అది కాకుండా ఎవరెవరిది ఎవరికి?